దురాశ గర్భమును ధరించి పాపమును కనియున్నది. పాపము పరిపక్వమై మరణమును కనియున్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితములో దురాశ అనేది ఉండకూడదు. ఒకనికి ఒక భార్య, ఒక భార్యకు ఒక భర్త, ఇదే ప్రభువు నిర్ణయించి ఉన్నాడు, నియమించి ఉన్నాడు. దానికి మించి దురాశపడి వేరే వారితో నీవు పాపము చేసిన యెడల అట్టి దురాశ గర్భము ధరించినదై అందరికీ బహిరంగమై పాపమును నీవు మోసుకొని పోవాల్సి వస్తుంది. అట్టి పాపము వ్యభిచారము నీవు చేసి ఉన్నావు కనుక.